ఎత్తొండ సహకార సంఘం పాలకవర్గం రద్దు. ఆరుగురు అధికారులపై వేటు. అవినీతి అక్రమాలు వెలుగు చూడడంతో భారీగా అవినీతి అక్రమాలకు పాల్పడడం కాకుండా సరైన రికార్డులు నిర్వహణ లేకపోవడం వల్ల నిజామాబాద్ జిల్లా కోటగిరి మండలం ఎత్తొండ సహకార సంఘం కార్యవర్గాన్ని రద్దు చేస్తూ అవినీతి అక్రమాలకు తావు కల్పించిన ఆరుగురు అధికారులపై సస్పెన్షన్ ఉన్నతాధికారులు వేశారు. మంగళవారం ఈ మేరకు ఎత్తొండ సహకార సంఘానికి ఆదేశాలు జారీ అయ్యాయి.
చెప్పు. ఇక మన కొద్దిగా ఈడ ఎంక్వైరీ ఆఫీసర్ వచ్చిండు అయితే. కానీ నన్ను అయిపోయినట్టు అయిపోయినట్టే పొద్దున్నే లోపలనే.
విజయవాడ ఎట్లయింది సార్, డైరెక్ట్ ఇప్పుడు పంపలేము. ఇప్పుడు ఆన్లైన్ అయింది. ఏదైనా ఆన్లైన్ ఆయన ఎంఎస్పి ఇస్తేనే మనం బియ్యం పంపగలుగుతాం. ఆ లాట్ మనము బుకింగ్ చేస్తే మనకు వారం రోజులకు వస్తుంది, లేకుంటే 20 రోజులకు వస్తుంది, లేకుంటే నెలకు వస్తుంది. లాటింగ్ ఎఫ్సీ పంపాలంటే, ఎఫ్సీకి పంపాలంటే నెలకు వస్తుంది. ఆ లాట్ ఎప్పుడు బుక్ అయితే.